ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో, క్రిస్టియన్ దేశాల్లో నాస్తికత్వం అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా అనుసరిస్తున్నటువంటి మతం క్రిస్టియానిటీ. ఈ క్రిస్టియానిటీ విషయంలో ఇప్పుడు దాదాపు నూట ఇరవై నాలుగు దేశాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిపి. అయితే ఇప్పుడు ఇందులో పదమూడు దేశాలు వాటి యొక్క హోదానైతే కోల్పోబోతున్నాయి. ఇందులో నాలుగు దేశాలు వాటి హోదాను కోల్పోయాయి. బ్రిటన్, ఫ్రాన్స్, అలాగే ఉరుగ్వే, ఆస్ట్రేలియా. ఈ నాలుగు దేశాలు కూడా క్రిస్టియన్ దేశాలు అంటే యాభై శాతం కంటే తక్కువ అయిపోయారు. ఇక్కడ నాస్తికులు పెరిగిపోతున్నారు. ఇప్పుడు మరో తొమ్మిది దేశాల్లో కూడా ఈ విధంగానే ఉంది పరిస్థితి. అయితే చైనాలో కూడా, మన పక్క దేశం చైనాలో కూడా ఇప్పుడు నాస్తికులు దాదాపు తొంభై శాతం వరకు ఉన్నారు. అక్కడ పది శాతం ఏమొచ్చేసి బౌద్ధ మతాన్ని అలాగే ఇస్లాంని పాటిస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నాస్తికులుగానే ఉన్నారు, ఎక్కువగా దేవుడిని నమ్మరు. ఇప్పుడు క్రిస్టియానిటీ దేశాల్లో కూడా చాలా వరకు ఈ క్రిస్టియన్లందరూ కూడా తగ్గిపోతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాస్తికులుగా మారిపోతున్నారు. దానివల్ల హోదాను కూడా కోల్పోతున్నాయి ఆ దేశాలు. అలాగే వియత్నాం, వియత్నాంలో ఇప్పుడు నాస్తికుల సంఖ్య అరవై ఎనిమిది శాతం ఉంది. అంతేకాకుండా జపాన్లో యాభై ఏడు శాతం ఉంది. ఇలా నాస్తికుల సంఖ్య పెరిగిపోతున్నారు. నెదర్లాండ్స్ కూడా ఇప్పుడు నాస్తికుల సంఖ్య ఎక్కువైపోతుంది. అక్కడ కూడా క్రిస్టియానిటీని వదిలేస్తున్నారు. ఇలా పదమూడు దేశాల్లో కాకుండా అత్యధిక దేశాల్లో క్రిస్టియన్స్ నుంచి చాలా మంది బయటకు వచ్చేస్తున్నారు.